బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ పశ్చిమ నియోజకవర్గ పర్యటన సందర్భంగా ఆయనకు స్వాగతం పలికేందుకు నలభై ఏడవ డివిజన్ చిట్టినగర్ బీజేపీ మండల కార్యదర్శి యలకల అనిల్ కుమార్, నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది బీజేపీ ఎస్సీ మోర్చా మహిళా అధ్యక్షురాలు ఆకారపు విజయ్ కుమారి ఆధ్వర్యంలో ర్యాలీగా బయలుదేరి నెహ్రూబొమ్మ సెంటర్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర బీజేపీ రథసారథి పివి పివిఎన్ మాధవ్ పశ్చిమ నియోజకవర్గ పర్యటనలో భాగంగా నెహ్రూబొమ్మ సెంటర్ నుండి బయలుదేరి ఆంజనేయవాగు, చిట్టినగర్, సితారా సెంటర్ మీదుగా ఎన్ కన్వర్షన్ వరకు జరిగే రా- ర్యాలీలో తాము కూడా భాగస్వాములమై పాల్గొంటున్నామని తెలిపారు. పివిఎన్ మాధవన్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండి ఆ- ఆయన మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నలభై ఏడవ డివిజన్ లో మాధవి గారు, పివిఎన్ మాధవి గారికి స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు మేము మరి నలభై ఏడవ డివిజన్ యలకల అనిల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మహిళలను తీసుకొని శ్రీనివాస్ మాల్ కేబిఎన్ కాలేజీ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి వెళ్తున్నాము మేము. మరి అలాగే వీకే కన్వెన్స్ హాల్ వరకు ర్యాలీగా వెళ్తున్నాము మహిళలు, ఎన్ కన్వెన్స్ హాల్ వరకు. మరి ఇలాగే ఆయుర ఆరోగ్యాలతో మాధవ గారు ఉండాలి, ఇంకా ఉన్నత స్థానాలకి ఎదగాలని, ఆ, మాలాంటి మధ్యతరగతి మహిళలను కూడా గుర్తుంచుకోవాలని. మరి మేము ఆయన వస్తున్నారు అని అంటే కొండ ప్రదేశాల్లో ఉండి కూలి పనులకు వెళ్ళే వాళ్ళు కూడా మానేసి అందరూ ఈ రోజు మాధవ్ గారిని చూడటానికి నలభై ఏడో డివిజన్ కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న మహిళలందరం బయలుదేరి మాధవ్ గారి ర్యాలీలో పాల్గొనటానికి బయలుదేరిన బయలుదేరుతున్నాం మేము. ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.